నిప్పుల వాగు కవితా సంపుటి నాకు ఇవ్వడానికి ఏడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు రోజున అందెశ్రీ గారు నా దగ్గరికి వచ్చారు. అప్పటికే ఆయన జయహే తెలంగాణ గీతం రాష్ట్ర గీతంగా ప్రభుత్వం ఆమోదించింది. ఆ పాటను పాడమని నేను కోరినప్పుడు నా కోరికను మన్నించి ఆ పాటను అందెశ్రీ గారు తన గొంతుతో పాడినారు.
తెలంగాణ జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరితగల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. పంపనకు జన్మనిచ్చి బద్దెనకు పద్యమిచ్చి భీమకవికి చనుబాల బీజాక్షరమైన తల్లి. పాలుని గాథ సప్తశతికి ఆయువులు దిననేల బృహత్కథల తెలంగాణ కోటి లింగాల కోన. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. ప్రజల భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగులో తొలి ప్రజాకవి పాలకురికి సోమన్న. రాజ్యాన్ని ధిక్కరించి రాములోరి గుడిని గట్టి కవిరాజై వెలిగె దిశల కంచర్ల గోపన్న. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. కాళిదాస కావ్యాలకు భాష్యాలను రాసినట్టి మల్లినాథ సూరి మా మెతుకు సీమగన్న బిడ్డ. ధూళికట్ట నేలినట్టి బౌద్ధానికి బంధువతడు దిగ్నాగుని గన్న నేల ధిక్కారమే జన్మకు. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నే బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ భాగ్యనగరి గొప్ప వెలుగే చార్మినారు. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. రాచకొండ ఏలుబడిగా రంజిల్లిన రే చెల్రా, సర్వజ్ఞ సింగ భూపాలుని బంగారు భూమి, వాని నారాణి అంటూ నినదించిన కవి కులర్ పిల్లల మర్రి పిన వీర భద్రుడు మాలో రుద్రుడు. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు సబ్బండ వర్ణాల సాహసాలు కొని ఆడుతూ ఊరూర పాటలైన మీరసాబు వీరగాథ, ఊరూర పాటలైన మీరసాబు వీరగా, దండు నడిపే పాలమూరు పండుగోళ్ళ సాయన్న. జై తెలంగాణ జై జై తెలంగాణ. కవి గాయక వైతాళిక కలల మంజీరాలు డప్పుడమురుకముడకి శారద స్వరనాదాలు, పల్లవుల చిరుజల్లుల ప్రతిబుల్ల మురంజిల్లగ, పల్లవుల చిరుజల్లుల ప్రతిబుల్ల మురంజిల్లగా, అనునిత్యము నీ గానము అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జవలీలు జాలువార జాతిని జాగృత పరచి గీతాల జనజాతర, వేలకొలదిగా వీరులు నిలవొరిగిపోతేనేమి, వేలకొలదిగా వీరులు నిలవొరిగిపోతేనేమి, తరుగనిది నీ త్యాగం మరువనిది శ్రమయాగం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. బడుల గుడులతో పల్లెల ఒడలు పులకరించాలి, విరిసే జన విజ్ఞానం నీ కీర్తిని పెంచాలి, తడబడకుండా జగాన తల ఎత్తుకోని బ్రతుక.
తడబడకుండా జగాన తల ఎత్తుకోని బ్రతుక ఒక జాతిగా నీ సంతతి ఓయమ్మ వెలగాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ. సిరువెలుగులు జిమ్మె సింగరేణి నల్ల బంగారం, అనువనువున కనిజాలి నీ తనువున సింగారం. సహజమైన వన సంపద సకనైన పూల పొద, సహజమైన వన సంపద సకనైన పూల పొద. సిరులు వండె సారమున్న మాగానమే కదని ఎద. జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా, పచ్చని మానేలల్లో పసిడి సిరులు వండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు వండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించిన అందెశ్రీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. Mangari Rajender Zimbo.